Blackhole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఇక నుంచి ప్రతిరోజు ఉదయం ఒక మంచి మాటని, మనకు ఉపయోగపడే విషయాన్ని మనం ప్రతిరోజు ఉదయం పూట ఒక వీడియో రూపంలో వినాల అని మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. ఇక ఆ మంచి మాట ఏంటో వినండి.
ఎవరో ఏదో చెయ్యాలని, చేస్తారని నిరంతరం ఆశిస్తూ ఎదురుచూడటం, ఎప్పుడు ఏదో మంచి లేక లాభం జరుగుతూనే ఉండాలనుకోవటం, నిరంతరం ఆశించటం, ఇది మనిషి సహజ ప్రవృత్తి. కానీ ఖచ్చితముగా నిరంతరం మనం ఆశించినది జరగదు. ఇది ఎంతో మందితో, ఎన్నింటితోనో కూడిన సృష్టి నడక. మన ఒక్కరికి మాత్రమే సంబంధించినది కాదు. అతిగా ఆశించటం, ఇతరులపై అతిగా ఆధారపడటం మనను మానసికముగా బలహీనులను చేస్తాయి. మనపై మనకు నమ్మకము లేని స్థాయికి దిగజారిపోతాము. ఈ స్థితిలో అన్నీ అనుమానాలే, భయాలే. మనపై మనము ఆధారపడి, మన తెలివి, శ్రమలతో వచ్చిన దానితో సంతృప్తిని పొందే ప్రయత్నం చేస్తే మనసులో భయాలు పోతాయి. జీవితం బాగుంటుంది.